గమనించండి, ఈ సమయంలో ముఖ్యంగా దేవాది దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటూ, మరి మన భీమారం ప్రజలు, మరి దైవజనులు మమ్మలను మర్చిపోలేదు. ఇందును బట్టి నేను దేవుని స్తుతిస్తూ సంతోషిస్తూ ఉన్నాను. మరి ఈ రోజున సంఘములో మీతో పాటు కూడి దేవుణ్ణి ఆరాధించడానికి మరి దేవుడు కృప చూపాడు. మరి మమ్మల్ని ప్రేమించి ఎంతో ఆశతోటి కల్లెపల్లి నుండి మమ్మల్ని ఆహ్వానించిన దైవజనులు, మరి సంఘ స్థానిక కాపరి మరి జానన్న గారికి ప్రత్యేకమైన వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి ఎవరి విషయము ఎటువంటిదనేది నాకు తెలియదు, కానీ కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో నేను జీవిస్తూ ముందుకు వెళుతున్నాను. ఈ భీమవరం పట్ల అందరికంటే ఎక్కువగా నాకే అభిమానం ఉంటుందని నేను అనుకుంటా. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ పేరు ప్రస్తావించకుండా నేను ఎక్కడ వాక్యము చెప్పలేదు. ఇదే భీమవరం గ్రామంలో నేను మారు మనసు పొంది ఇప్పటికీ సరాసరి 20 సంవత్సరాలు. Praise the Lord. ఈ 20 సంవత్సరాలలో నేను శుక్రవారం రోజే నేను ఇప్పుడు క్రీస్తు మహిమ చర్చిగా ఉన్న అదే స్థలములోను నిజదేవుడు యేసు క్రీస్తు మినిస్ట్రీస్గా దైవజనులుగా థామసయ్య గారు, జానన్న గారు ఉండి మరి పౌలన్న వాళ్ళందరూ నడిపిస్తున్న రోజులలో 2005లో ఇదే శుక్రవారము దినమున నేను ఇక్కడ మారు మనసు పొందాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా అదే శుక్రవారం రోజు ఇక్కడ ఉండడం అది దేవుని చిత్తమై ఉన్నది. నేను శుక్రవారం మారు మనసు పొందాను. ఎందుకంటే ఆ మందిరములో అడుగు పెట్టేటప్పుడు కలవరపడవలదు, నీవు కలవరపడవలదు, యేసు నిన్ను పాపమంతా సమర్పించు, నీవు పరిశుద్ధునిగా అవుతామని ఒక పాట పాడుతున్నారు. అంటే ఆ రోజున కలవరపడ్డది నేనే, పాపాత్ముననబడి పిలువబడుతున్నవాడు నేనే, మరి ఈ లోకంలో ఎవరు లేరు అనుకున్న వ్యక్తిని నేనే అని ఆ పాట ద్వారా నాలో ఒక పశ్చాత్తాపము కలిగి మరి నాలో ఉన్న ప్రతి పాపములకు ఆనే పశ్చాత్తాపం కలిగింది. ఆ రోజున మారు మనసు పొంది ఆ రోజున నా పాత జీవితాన్ని వదిలిపెట్టి ఏదైతే వదిలిపెట్టినో ఇప్పటి వరకు దాన్ని ఆశించలేదు, ముట్టుకోలేదండి.
ఈ కల్లెపల్లి దైవజనులుగా యాకోబన్నకున్న ప్రత్యేకత ఏమిటంటే, నమ్మినా స్నేహం చేసినా నమ్మకంగా ఉంటాం, మార్పులు అనేది ఉండదు. ఈ లోకములో ఎక్కడ మార్పు వచ్చినా పర్వాలేదు, కానీ హృదయంలో మనసులో ఒకటే మార్పు ఉండాలి. 20 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఒక్క శుక్రవారం నేను ఉపవాసం ఉండకుండా లేను. ప్రతి శుక్రవారం యేసుక్రీస్తు యొక్క శ్రమలను, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నేను ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నాను. అర్థమవుతున్న వారు మరి దేవునికి స్తోత్రమైన చెప్పండి, హల్లెలూయా అని చెప్పండి, ఏదో ఒకటైతే చెప్పండి. Praise the Lord. ఆ రోజు అయ్యగారు ఏమన్నాడంటే, ఏ ఊరని అడిగితే ఇలా త్రిపురారం మండలం బాబుసాయిపేట గ్రామం అని చెప్పాను. ఫలానా చిన్నప్ప, అలాగనే వాళ్ళ తమ్ముడు జార్జి వాళ్ళు, అలాగనే సునీత వాళ్ళు పంపించారని చెప్తే, మరి ప్రభుని నమ్ముకో, నేను ప్రార్థన చేస్తా, నీ కాలుకు గాయం అయింది కదా, బాధతో ఉన్నావు కదా, ఆ కాలు గాయం మానిపోద్ది, నీ త్రాగుడనే ఈ దురలవాట్లన్నీ మానిపోతాయి అని ప్రార్థన చేసి ప్రతి ఆదివారము మందిరానికి రమ్మన్నాడు. ఆ రోజు ఆయన చెప్పిండు, ప్రతి ఆదివారం రమ్మన్నాడు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాలలో ఒక్క ఆదివారం మిస్సుగాలే. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. కొంతమందికి కనువిప్పు కలగడానికి చెప్తున్నా, మీరు గొప్పతనం కాదు. ఒక్క ఆదివారం మిస్సుగాలే, ఒక్క శుక్రవారం నీ ఉపవాసం లేకుండా తిని పండుకోలేదు. తరువాత ఆ రోజు నుంచి అర్ధ గంటకు ఒక అరసీస సారదాగిన నా లైఫ్లో ఒక రోజుకు ఉదయకాలము నుండి రాత్రి కాలం వరకు 6.5-7 సీసాల సారదాగిన వ్యక్తిని, 40 గుట్కాలు నవిలిన వ్యక్తిని, 4 కైని ప్యాకెట్లు జర్దా లాంటివి నవిలిన వ్యక్తిని, నలుగురు దగ్గర 4 వాడికలు పెట్టిన ఆ దుర్మార్గపు ఆ త్రాగుబోతు జీవితము ఆ రోజున 20 సంవత్సరాల క్రితము వదిలిపెట్టిన ఇప్పటి వరకు దాన్ని ఆశించలేదు, ముట్టుకోలేదు. అదే ప్రత్యేకత. వాక్యం అంటే గొప్ప గొప్ప దైవజనులు వస్తున్నారు, చెప్తున్నారు, మీరు వింటున్నారు, మరి మీ విశ్వాసం కూడా చాలా చక్కగా ఉన్నదని గ్రహించగలుగుతున్నా. మరి ఇక్కడ మరి స్థానికంగా సంఘం ఇంత మాత్రం ఉందంటే చాలా సంతోషిస్తూ ఉన్నాను. మన సంఘంలోనైతే స్త్రీలు ఎంతమంది ఉంటారో పురుషులు అంతమంది ఉంటారు. ఇదొక ప్రత్యేకత అన్నట్టు. ఎందుకంటే నేనే ఇటువంటి కదా, అటువంటి వాళ్ళు కూడా మారుతూ చేర్చబడుతున్నారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వింటున్నారు, మీ విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నారు, చక్కటి పాటలు పాడారు. మరి దీన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అయ్యా, మరి ఈ రోజున మరి జానన్న రమ్మన్నాడు. నా జన్మస్థలము ఆ భీమవరం.
ప్రియమైన దేవుని, అటువంటి త్రాగుడు అలవాటు కలిగి కాలుకు గాయమై ఏ దిక్కు తోచని స్థితిలో ఇక్కడ ఈ భీమారం అనే అడ్రస్ తెలియపరిచారు. నేను వచ్చాను. ఇక్కడికి వచ్చినాక దేవుడు నా స్థితినే గతిని మార్చేశాడు అన్నట్టు. కలలో కానీ ఎవరైనా అనుకోవడం కానీ నేను సేవ చేస్తానని ఎవరు అనుకోలే, అది అసాధ్యం అసంభవం అని అనుకున్నారు. కానీ దేవుడు పిలిచిన 6 సంవత్సరాలకు నేను సేవలోనికి వచ్చేసిన. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాగయ్య అన్న పేరు మీద పేరు పెట్టి పిలిచాడు దైవజనుడు. నాగయ్య అంటే ఎంతో మంది ఉంటారు కదా, నేను కాదు, అయినా దేవుని సేవకు నేను కాదు కదా. టెంట్లు దోలమంటే టెంట్లు దోల్తా, రాళ్ళు మోయమంటే రాళ్ళు మోస్తా, ఇంకా ఏదో దైవజనుల పక్షమున ఎవరైనా ఎదిరించమంటే ఎదిరిస్తా, ఏదైనా చేయగలుగుతా, కానీ దైవజనునికి నేను అనర్హుడను అని ఆశ వదులుకొని నా వృత్తి నేను చేసుకుంటూ ఆటో తోలుకుంటూ కుటుంబ సమేతముగా భీమారం వచ్చిపోతూ 6 సంవత్సరాలలో 2 పిల్లలు పుట్టారు. కానీ దేవుని యొక్క ప్రవచనము, వాగ్దానము, మాట అనేది అలాగనే ఉండిపోయింది. పేరు పెట్టి పిలిచిన దైవజనుడు మర్చిపోయాడు, పిలిచిన నేను మర్చిపోయాను, సంఘస్థులు మర్చిపోయారు. కానీ 6 సంవత్సరాల తరువాత నా కుటుంబాన్ని రెండుగా బ్రద్దలు చేసి అందులో నుంచి తన దగ్గరికి పిలుచుకున్నాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబములో ఏ ఒక్కరు కూడా విడవబడుట కానీ, వాళ్ళ సంతానం భిక్షమెత్తుకొనుట కానీ అది జరగదు. మీరు నమ్మండి దయచేసి. 6 ఏళ్ల తర్వాత దేవుడు తన దగ్గరికి పిలుచుకొని తన పనికి నువ్వు ఉంటావా ఉండవా, చేస్తావా చేయవా అని దేవుడు కోరి ప్రేమించి నన్ను ఏర్పరచుకున్నాడు. అప్పుడు ఆ శ్రమలు రాకముందు యోబంటాడు, పూర్వము నాకు శ్రమలు రానప్పుడు నా దేవుణ్ణి చెవులతో విన్నా, ఆ శ్రమలు నాకు వచ్చిన తర్వాత, ఆ శ్రమలన్నీ భరించిన తర్వాత ఇప్పుడు నా కన్నులతో చూస్తున్నాను నా ప్రభువును. గుర్తుపెట్టుకుని ఆత్మీయంగా బాగా ఆలోచన చేయండి. ఒకప్పుడు నాకు ఆ భయంకరమైన శ్రమ, నడి సాంద్రమున నా దోణి పగిలిపోయిన స్థితిలో జ్ఞాపకం చేసుకుంటే భార్య ఒక్కల్లి, పిల్లలొక్కల్లి, నేనొక్కల్లి, అనేక మంది రకరకాలుగా మాట్లాడుతున్న సమయంలో ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచన చేశాను. కానీ నా విశ్వాసములో కానీ మనసులో కానీ ఏమాత్రం మార్పు రానియలే.
అటువంటి పరిస్థితుల్లో దేవుడు నాతో మాట్లాడాడు. ఈ శ్రమ రాకముందు నువ్వు ఒక విశ్వాసివి, ఈ శ్రమ రాకముందు ఏ రోజుకు ఆ రోజు కష్టపడి బతికే వృత్తి నీది, ఈ రోజున నువ్వు విశ్వాసివి కాదు, నా సేవకునివి, సమృద్ధితో నేను ఆశీర్వదిస్తున్నా. నీవు బ్రతుకు దినములలో మందిరమే గాని నీ కుటుంబమే గాని నీ బ్రతుకుల్లో 5 పైసలు అప్పు చేయవని చెప్పిండు నాకు. అంటే మన విశ్వాస జీవితములో, మన విశ్వాస కుటుంబాలలో, మన విశ్వాస యాత్రలో నీవు నీతి తప్పకుండా విశ్వాసము కలిగి, పరిశుద్ధతను కలిగి, యథార్థతను కలిగి నీవు ఉండాలనే కానీ ఇవన్నీ ఎన్నొచ్చినా సరే దీనికి రెట్టింపుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడన్న విషయాన్ని ఈ రాత్రి మీరు తెలుసుకోండి. మీరు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు గుట్కాలు కానీ, కళ్ళు కానీ, సార కానీ, ఇంకా కోటర్లు కానీ, నవలడం కానీ ఏది లేదు. ఇది ఎందుకు చెప్తున్నారు బ్రదర్ అంటే, ఈ గ్రామంలోనే దేవుడు నాకు పునర్జన్మనిచ్చి, నాకు పరివర్తనిచ్చి, మా ఊర్లో చాలామంది నీకు 10 గుంటలు కూడా లేవురా, నీకు 10 గుంటలు కూడా లేదు, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావని త్రాగుతున్నప్పుడు మాట్లాడిన మాటలన్నీ జ్ఞాపకం ఉన్నాయి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్థితిని మొత్తం జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే నాకు మా తల్లిదండ్రులు ఇచ్చినది 2 రూములు అయితే, మా అన్న కోటి నా కోటి అయితే, ఆ ఒక్క రూమ్ కూడా 80,000కు బాబుసాహెబ్పేటలో అమ్ముకొని కల్లెపల్లికి వెళ్ళిన. దేవుడు నన్ను పిలిచిండు, ఆయన పిలుపుకు లోబడాలి, వెనకకు చూడొద్దు, ఈ లోకపరమైనది ఏది కూడా నేను ఆశించొద్దు అనుకొని ఆయన దగ్గర సర్వ సంపదలు ఉన్నాయి, ఆయన దగ్గర బుద్ధి జ్ఞానం ఉన్నది, నాకు బుద్ధినిస్తాడు, జ్ఞానమునిస్తాడు, సర్వ సంపదలు ఉన్నాయి, నన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నన్నేం మర్చిపోలేదు. ఇజ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును, దైవజనులందరినీ ఆశీర్వదిస్తున్నాడు, నన్ను కూడా ఆశీర్వదిస్తాడని కల్లెపల్లికి వెళ్ళిపోయిన నేను. ఇప్పుడు కూడా నాకు 4 పిల్లల్లో ఏ ఒక్కరికి కట్నం వేయడానికి కూడా నాకు ఒక్క అర్రగుంట కూడా నా పేరు మీద లేదు, నాకు ఆస్తి లేదు. నా ఆస్తి మొత్తము యేసు క్రీస్తు ప్రభుల వారే. మరి ఏంటి బ్రదర్ ఇంత ప్రత్యేకత అంటే, 20 సంవత్సరాలలో హాస్పిటల్ మెట్టెక్కలేదు. ఇప్పుడు చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. 2005 గారించి ఈ 2025 వరకు హాస్పిటల్ జోలికి పోలే. ఈ దేహానికి ఆరోగ్యమునిచ్చింది ఆయన. ఈ దేహముతో దేవుణ్ణి ఘనపరుస్తా. ఈ గుడారములో ఉన్న దుర్మార్గమును దూరపరిచిన, ఇందులో నివసిస్తే దేవుని ఆత్మే నివాసం చేయాలి.